హలో లీడర్స్, సో అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో నేను ఎవ్రీడే మార్నింగ్ ఇన్ని వెస్టేజ్ క్యాప్సూల్స్ నేను వాడుతూ ఉంటాను, ఇన్ని ఫుడ్ సప్లిమెంట్స్ వాడుతూ ఉంటాను. సో ఇప్పుడు ఒక్కొక్కటి చూపిస్తానండి. సో నేను ఎవ్రీడే మార్నింగ్ సో బ్రష్ చేసినాక సో నేను ఫైబర్ తీసుకుంటాను నేను. సో ఈ ఫైబర్ ఏం చేస్తుందంటే మన బాడీ లోపల సో గ్యాస్ ప్రాబ్లం ఏమైనా ఉంటే తీసేస్తుంది, డైజెషన్ ఫ్రీ ఉంచుతుంది, మోషన్ ఫ్రీ ఉంచుతుంది. సో షుగర్ లెవెల్స్ ఏమన్నా ఉంటే కంట్రోల్ చేస్తుంది. సో నా డయాబెటిక్స్ లేదు, నేను డైలీ మార్నింగ్ ఇది ఒక స్పూన్ తీసుకుంటాను. సో అట్లనే సిఎండి డ్రాప్స్ ఉంటుంది, కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్. సో ఇది కంప్లీట్ మన గట్ హెల్త్ని ఇది బాగుంటుంది. ఇది నేను ఒక 15 to 20 drops తీసుకుంటా అండి నేను ఎవ్రీ మార్నింగ్. సో అట్లనే మన దగ్గర ఇంకొక ప్రోడక్ట్ ఉంది. సో ఇది వచ్చేసి తులసి డ్రాప్స్ అండి. ఓకే, సో మనకి పంచు తులసి. సో ఇది ఏం చేస్తుంటే ఇమ్యూనిటీ పవర్ బిల్డప్ చేస్తుంది, వైరల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనకి కాపాడుతూ ఉంటుంది, దగ్గు జలుబు జ్వరం ఏమైనా ఉంటే తీసేస్తూ ఉంటుంది. సో ఇది నేను ఎవ్రీడే మార్నింగ్. సో వీటితో పాటు ఇంకా ఏం తీసుకుంటానంటే సో నేను రెగ్యులర్గా తీసుకునేటి సో గ్యానోడెర్మా ఉందండి. సో ఇది ఏంటంటే మన బాడీ లోపల anti infection, anti fungal లాగా పనిచేస్తూ ఉంటుంది. చూడండి, 2 క్యాప్సూల్ తీసుకున్నా నేను. సో ఎనర్జీ బూస్టర్ ఉంది మన దగ్గర, అశ్వగంధంతో తయారు చేస్తారు. ఇది స్ట్రెస్ రిలీఫ్కి పనిచేస్తూ ఉంటుంది అద్భుతంగా. సో అంటే మాకు చాలా స్ట్రెస్ ఉంటుంది లారీ ఫీల్డ్లో కాబట్టి. ఓకే, సో మాకు ఫ్లాక్స్ ఆయిల్ తీసుకుంటున్నా అండి నేను. సో ఈ ఫ్లాక్స్ ఆయిల్ అనేది మన బాడీ లోపల గుడ్ ఫ్యాట్ పెంచుతుంది, బ్యాడ్ ఫ్యాట్ తీసేస్తుంది, బీపీ నార్మల్ వస్తుంది, గుండె బాగుస్తుంది. సో ఇక్కడ ఇంకొకటి తీసుకుంటున్న స్పిరులినా. సో ఇందులో 46 రకాల పోషకాలు ఉంటాయండి ఒక్క క్యాప్సూల్లో. సో నేను ఇందులో 2 తీసుకుంటున్నా. ఓకే, సో 2 క్యాప్సూల్ తీసుకుంటున్నా. Highest concentrated of protein, vitamins, minerals ఉంటాయి. సో ఇక్కడ నేను ఇంకొక ప్రోడక్ట్ తీసుకుంటున్నా, టాక్స్ క్లీన్ అండి ఇది. సో ఇది ఏం చేస్తుందంటే మన బాడీ లోపల టాక్సిన్స్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. సో టాక్సిన్స్ అంటే విష పదార్థాలు, అంటే ఏమైనా కెమికల్స్ మన బాడీ లోపల ఉన్నట్టయితే తీసేస్తూ ఉంటుంది. సో అలోవెరా ఇది. సో ఇది కూలింగ్ ఏజెంట్ అంటాం ఇది. ఇందులో బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. సో హీట్ని తీసేస్తుంది బాడీలో, డైజెషన్ మంచిగా వస్తుంది, అల్సర్ ఏమంటే తీసేస్తుంది. ఇది నేను 1 క్యాప్సూల్ తీసుకుంటున్నా. సో ఇక్కడ ఇంకొక క్యాప్సూల్ ఉంది, సో నోని. సో నో అబ్దుల్ కలాం చెప్పాడంటే నోని అంటే no injection, no operation. So ఇది నేను 1 క్యాప్సూల్ తీసుకుంటున్నా. సో ఇది ఏం చేస్తుందంటే మనం తిన్న ఆహారాన్ని ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది. సో ఇక్కడ ఇంకొక క్యాప్సూల్ ఉంది, ఆమ్లా. సో ఆమ్లా అనేది విటమిన్ సి ఎక్కువ ఉంటుందండి ఇందులో. సో విటమిన్ సి అనేది మీ అందరికీ తెలుసు, యాంటీ ఇన్ఫెక్షన్ లెక్క పనిచేస్తుంది, బాడీ లోపల తెల్ల రక్త కణాలను పెంచుతుంది. తర్వాత వెస్లిమ్ క్యాప్సూల్ తీసుకుంటున్నాను నేను. ఓకే, సో వెస్లిమ్ క్యాప్సూల్ ఏంటంటే సో ఒక రోజులో మనకి ఎంత ఆహారం అయితే మన తీసుకోవాలో, సో మనకి ఎక్కువ ఆకలి కానీ ఎంత ఆకలి అవసరం ఉందో అంతే ఆకలి సరిపోద్ది. సో కడుపు కూడా ఫుల్నెస్ ఉంటుంది, స్టమక్ కూడా. సో ఇంకొకటి ప్రోకార్ తీసుకుంటున్నా, నా ఫేవరెట్ టాబ్లెట్ అనేది. సో ఇది ఎస్పెషల్గా కొలెస్ట్రాల్ లెవెల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది, బీపీని నార్మల్ చేస్తూ ఉంటుంది. సో ఇది నేను డైలీ 2 తీసుకుంటాను నేను. సో ఇక్కడ ఇంకొక క్యాప్సూల్ ఉంది, కొలెస్ట్రాల్. ఓకే, ఆవు ముర్రుపాలు నుంచి తయారు చేసేది. సో ఇది నేను 1 క్యాప్సూల్ తీసుకుంటున్నా.
సో చూడండి, నేను ఎవ్రీడే మార్నింగ్ తీసుకుంటాను. ఇన్ని రకాల క్యాప్సూల్స్ తీసుకుంటాను నేను. సో చూడండి, కౌంట్ చేద్దాం. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 రకాల క్యాప్సూల్స్ ఈ వాటర్లో, షార్ప్ వాటర్ అనేది ఈ వాటర్లోని సిఎండి ఫైబర్ ఇవన్నీ తీసుకున్నా. ఇవన్నీ తీసుకుంటే ఏమన్నా అవుతుందా అని చెప్పేసి చాలామంది ఒక క్వశ్చన్ ఉంటుంది. నేను ఇవన్నీ లాస్ట్ 1.5 ఇయర్ 1 ఇయర్ నుంచి తీసుకుంటున్నాండి. ఇప్పుడు మీ ముందే తీసుకుంటున్నా చూడండి. సో ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు ఈ రోజులో ఆరోగ్యంగా ఉండుడు ఒక సంపాదనతో సమానం. సో లాస్ట్ 1 ఇయర్ నుంచి ఇంతవరకు నాకు దగ్గు లేదు, జలుబు లేదు, జ్వరం లేదు, హాస్పిటల్ పోయింది లేదు. చూడండి, ఇవి కూడా మీరు వాడుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, ఆదాయం కూడా తీసుకోండి. ఓకే అండి, thank you, wish wealth.